నమస్తే, ప్రజా తెలుగు మీడియాకు స్వాగతం. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పదునైదవ ఆవిర్భావ దినోత్సవంలో భాగంగా ఈరోజు సాలూరు నియోజకవర్గ కేంద్రంలోనున్న దివంగత మహానేత వైయస్సార్ విగ్రహానికి మాజీ డిప్యూటీ సీఎం రాజన్న దొరగారు వైసీపీ శ్రేణులతో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
నేను కేసు వేస్తాను. ఎట్టి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు అర్హుడు కాదు ముఖ్యమంత్రి పదవికి. ఆయన రాజ్యాంగం మీద ప్రమాణం చేశాడు, ప్రమాణం తప్పాడు. అలాగే కలెక్టర్ మీటింగ్లో కూడా మా కార్యకర్తలు చూసుకోమని చెప్పాడు. ప్రజలందరూ సమానము, రైతులందరూ సమానము, మహిళలందరూ సమానము, అన్ని కులాలు అన్ని మతాలు సమానం అనే భావం ఎక్కడ చెప్పలేదు ఆయన. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అర్హుడు కాదు ముఖ్యమంత్రిగా ఉండడానికి. ఇది చెప్పడానికి ఈరోజు మా పార్టీ ఆవిర్భావ దినం చెప్తున్నాం. అదేవిధంగా బాబు షూరిటీ మోసాలు వంచన గ్యారంటీ, బాబు షూరిటీ మోసాలు వంచనలకి గ్యారంటీ అనే విషయాన్ని మీరు చూడాలి లేదు. ఎందుకంటే ఆయన ఇచ్చిన హామీలు కూడా ఏవి కూడా నెరవేర్చలేదు, మనందరికీ తెలిసలేదు, ఏమీ నెరవేర్చలేదు అనేది. మరి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజల పార్టీ, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అంటే పేదల పార్టీ, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అయితే దళితుల పార్టీ, గిరిజనుల పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ, మైనారిటీల పార్టీ, మహిళల పార్టీ. ఆ పార్టీకి ఈ పార్టీకి తేడా ఏమిటంటే ఒక్కటి చూసుకోండి. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ చేసిన ఒక్కసారి ఆయనకి ఈయనకి తేడా చూసుకోండి. ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారో చూడండి ఒకసారి. వైయస్ఆర్సీపీ కార్యకర్తలకు చిన్న పని చేసి పెట్టినా ఊరుకునేది లేదు. అది అధికారులైనా సరే, ప్రజాప్రతినిధులైనా సరే, వైయస్ఆర్సీపీ వాళ్ళకు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ ఉపకారం చేయవద్దు. వాళ్ళకు ఉపకారం చేస్తే పాముకు పాలు పోసినట్టే అని గంగాధర నెల్లూరులో చంద్రబాబు నాయుడు గారు చిత్తూరు జిల్లాలో చెప్పారు. మరి జగ